పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఆలయ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. పోచారం గ్రామ శివారులోని తాళ్ల మల్లన్న దేవాలయం తాళాలు పగలగొట్టి వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లిన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. పటాన్చెరు గొల్లబస్తీకి చెందిన దండు రవి అనే పాత నేరస్తుడు గత కొంతకాలంగా వరుస దొంగతనాలకు పాల్పడుతున్నాడు. ఈ క్రమంలోనే గత నెల 30న రామచంద్రపురం పరిధిలో ఒక స్కూటీని దొంగలించిన రవి అదే వాహనంపై వెళ్లి పోచారం మల్లన్న గుడిలో వెండి కిరీటాలు, హారాలు, నాగపడగ వంటి సుమారు 6 కిలోల వెండి, సుమారు 12 విలువ గల వస్తువులను అపహరించాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను ఆర్సీపురం ఏసీపీ శ్రీనివాస్ కుమార్ మీడియాకు వెల్లడించారు. పటాన్చెరు మార్కెట్ రోడ్లో నంబర్ ప్లేట్ లేని స్కూటీపై అనుమానాస్పదంగా తిరుగుతున్న రవిని ఎస్ఐ ఆసిఫ్ అలీ, సిబ్బంది అంజయ్య, సుకేష్ రెడ్డిలు గుర్తించారు. పోలీసులు చూస్తుండగానే పారిపోయేందుకు ప్రయత్నించిన నిందితుడిని వెంబడించి పట్టుకున్నారు. స్కూటీ డిక్కీని తనిఖీ చేయగా దొంగిలించిన వెండి ఆభరణాలు బయటపడ్డాయి. నిందితుడు దండు రవిపై 2008 నుంచి ఇప్పటి వరకు సుమారు 30 కేసులు నమోదై ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. జల్సాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు నిందితుడు అంగీకరించారు. నిందితుడి నుంచి 6 కిలోల వెండితో పాటు స్కూటీని స్వాధీనం చేసుకున్న పోలీసులు అతడిని రిమాండ్కు తరలించామని ఏసీపీ శ్రీనివాస్ కుమార్ తెలిపారు.
30 కేసులు ఉన్నాయి. ఏ కేసులు? ఏ పోలీసు? మన ఆర్సీపురం, చేవెళ్ళ, పటాన్ చెరువు, హత్నూర.
సార్, దొంగిలించిన
ఏమండి వెండి ఇప్పుడు కిలో మార్కెట్లో 2 లక్షల రూపాయలు ఉంది.
మరి ప్రస్తుతం మార్కెట్
6 కిలో అంటే 12 లక్షలు, దాదాపు 12 లక్షల వాల్యూ వర్త్ ఉంటుంది.
ఈ దొంగ ఎన్ని సంవత్సరాల నుంచి దొంగతనం చేస్తున్నారు?
ఇప్పుడు 8 నుంచి
హుండీ కూడా చోరీ చేశారని అది
హుండీ అండి.
దేవాలయంలో
హుండీలో అంటే అంత ఎక్కువ అమౌంట్లో లేనట్టుగా తెలిసిన దాంట్లో మళ్ళీ మెయిన్ వాల్యుబుల్ ఐటమ్స్ అన్ని వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే అప్పటికే హుండీలో తీసేసినారు. అప్పటికే మొత్తం వాళ్ళు తీసి లెక్క పెట్టడం, బ్యాంకులో పెట్టడం జరిగింది. వాటిని డబ్బులు పోలేదు.
దొంగతనం ఏదో గ్రూప్ ఏమన్నా?
తను ఇప్పుడు ఈసారి సెకండ్ అఫెండ్ చేస్తారు.
సార్, 30 చోరీలు చేశారు.
ఎక్కువ గుళ్ళు, మెజారిటీ గుళ్ళు టార్గెట్ చేస్తారు.
అంటే ఈ దొంగతనం
గొల్లపల్లి,
సంగారెడ్డి, సంగారెడ్డి సార్.
గొల్లబస్తి,
తంజావూరు బస్సు సార్.
పటాన్చెరు గొల్లబస్తి, దండు రవి.
సార్, ఇంకోటి.
రోజు మేము ఒక టెంపుల్లో దొంగతనం చేసే అఫెండర్ ఎవరైతే ఉన్నారో దండు రాజు అని చెప్పేసి, దండు రవి గొల్లపల్లి ఇక్కడ గ్రామంలో ఉంటాడు. ఇతను మీ అందరికి తెలిసిందే, ఇక్కడ మన తాళ్ల మల్లన్న గుడి మీ అందరికి తెలిసిందే. ఇక్కడ ఈ మధ్యనే ఉత్సవాలు జరిగిన 4వ తారీఖు నాడు వాటి ఉత్సవాలు జరిగినాయి. ఉత్సవాలు జరిగినప్పుడు ఇవన్నీ చూసి మన అఫెండ్ నేరస్తులు ఎవరైతే ఉన్నాడో అవన్నీ చూసిన తర్వాత అక్కడ ఈ ఇంత మన దగ్గర ఉన్న ఈ వెండి నగలు ఇవన్నీ చూసి అక్కడ దొంగతనం చేయాలనే ఉద్దేశంతో 6వ తారీఖు రాత్రి అక్కడికి దొంగతనం చేసి ప్లాన్ చేసుకున్నాడు. ఈ ప్లాన్లో భాగంగా రామచంద్రాపురం పోలీస్ స్టేషన్లో ఒక బాంబే కాలనీ, మీకు అందరికీ తెలిసిందే అది. బాంబే కాలనీలో ఒక స్కూటీ యాక్టివా బండిని దొంగతనం చేసినాడు. ఆ బండి దొంగతనం చేసి తీసుకొచ్చి ఇక్కడ మన గుడి దగ్గర గుడిలో 6వ తారీఖు నాడు రాత్రి ఈ వెండి నగలు అవన్నీ కూడా దొంగిలించడం జరిగింది. అది దానిలో దొంగిలించిన తర్వాత దాన్ని అమ్మే భాగంలో ఈరోజు అతను అమ్మడానికి పోతున్నప్పుడుగా మన వాళ్ళు ఈ లోపల మన 6వ తారీఖు నుంచి మనం దాంట్లో మన క్రైమ్ స్టాఫ్ అందరు కూడా దాని మీద పనిచేయడం జరుగుతూ ఉంది. దాంట్లో ఉన్న క్లూస్, మనకు లభించిన క్లూస్ ఆధారంగా ఇతనికి అక్కడ వచ్చే అవకాశం ఉంది. పాత నేరస్తులు మనం వెరిఫై చేస్తూ ఉంటే ఈ నేరస్తులు ఎవరైతే ఉన్నాడో ఇక్కడ మనకి మార్కెట్లో తారసపడడం జరిగింది. అతని వెహికల్ చెక్ చేస్తే వెహికల్ డిక్కీలో కొన్ని మనకు ఆభరణాలు కనిపించినాయి. కనిపించిన తర్వాత వాటిని అతన్ని ప్రశ్నించగా అతను ఏమని చెప్పినట్టే మల్లన్న గుడిలో నేనే చేసిన అని ఒప్పుకోవడం జరిగింది. యాజ్గా మనకి ఏవైతే ఆర్టికల్స్ పోయినాయో అక్కడ గుడిలో ఏవైతే వెండి సామాన్ పోయిందో అతను మొత్తం కూడా అతని ఇంట్లో కొంత ఉండింది, అవి కూడా రికవరీ చేయడం జరిగింది. ఒక్క వస్తువు కూడా మిగలకుండా అన్ని వస్తువులు మనం రికవరీ చేయడం జరిగింది. దీన్ని ఇప్పుడు ఇతన్ని కోర్టులో మనం ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇతని మీద 30 కేసులు ఇంతకుముందు ఆల్రెడీ రిజిస్టర్డ్ ఉన్నాయి, పాత కేసులు, ఇటువంటి దొంగతనాలు. ఇంకా ఇతన్ని ఇంట్రాగేట్ చేస్తే మాకు ఇంకో 2-3 కేసులు చెప్తున్నాడు. అవి కూడా మేము వెరిఫై చేసి పోలీస్ కస్టడీ తీసుకుని మిగతా దీన్ని నేరాలు కూడా చూడడం జరుగుతుంది అనమాట. ఇది మీ దృష్టికి అంటే ఇది దొంగతనం, గుళ్ళో దొంగతనం అనేది చాలా సెంటిమెంటల్ వాల్యూ ఉండేది అంశం ఇది. మనకి ఈ జాతర చాలా పెద్ద జాతర, మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఎంతోమంది మనోభావాలు దీంట్లో దెబ్బతింటాయి. గుళ్ళో పోతే వస్తువులు అందరూ మనమంతా చాలా బాధపడతాం. కాబట్టి ఇది ఎంబటే మన వాళ్ళు ఒక 3 డేస్ లోపల ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. టీం మన డిఏ గారు రాజు, అలాగే ఆసిఫ్, అలాగే మిగతా క్రైమ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో మన Surender, Nagaraj, Anjaiah, Sukesh, Balaraj head constable, ASI Raju, వీళ్ళందరూ కూడా క్రైమ్ టీం బాగా 3 రోజులు బాగా దీని మీద వర్కౌట్ చేసి దీన్ని ఛేదించడం జరిగింది.
ఇతని మీద 30
Thank you. వెనుక మా చంద్ర వెనక సైడ్ పాపిరెడ్డి కాలనీ ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా జరగడం జరిగింది. ఈ మధ్య ఒక ట్రెండ్ ఏమైందంటే దొంగతనాలు గుళ్ళో అయితే ఈజీగా అక్కడ ఎవరు అడ్డగించరు, ఎవరు ఉండరు అక్కడ అని చెప్పేసి భావనలో కానీ ఖచ్చితంగా ఏదో ఒక వెండి వస్తువు లేకపోతే హుండీలో డబ్బులు లేకపోతే బంగారం నగలు ఏదో ఒకటి దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాటిని కొంతమంది ఇట్లా దాన్ని టార్గెట్ చేయడం జరుగుతూ ఉంది. మేము దాని భాగంలో ఈ మధ్యకాలంలో మా కమిషనర్ గారు చెప్పినట్టుగా అక్కడ సెక్యూరిటీ ఫీచర్స్ ఏవైతున్నాయో అక్కడ వాచ్మెన్ పెట్టడం చెప్తున్నాము. అలాగే కంపల్సరీగా సీసీ కెమెరాలు పెట్టడం చేపిస్తున్నాము. అట్లాగే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అన్నిటి కూడా మామూలు తాళాలు కాకుండా సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ పెట్టమని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఈ మల్లన్న గుడిలో కూడా మనకి సీసీ కెమెరా ఉంటే మనకి ఈజీ అయ్యింది, దీన్ని పట్టుకోవడం నెక్స్ట్ డేనే పట్టుకునేవాడు. కానీ అక్కడ ఎక్కడ కూడా సీసీ కెమెరాలు లేవు. దానివల్ల ఇది కొద్దిగా 3 రోజులు డిలే అయింది. అప్పుడు కూడా మా వాళ్ళు ఎక్కువ వర్కౌట్ చేసి దాని మీద బాగా వర్కౌట్ చేసి పట్టుకోవడం జరిగింది.
ఎట్లా ట్రేస్ అవుట్ చేశారు సార్?
ఏమండి అంటే మనం అంటే జనరల్గా అఫెన్స్ జరిగిన తర్వాత అన్ని రకాల చూస్తాం. పాత అఫెండర్లు ఎవరు, ఇంకా దాంట్లో ఇంకేమైనా అయ్యే అవకాశం ఉందా, ఇప్పుడు అవన్నీ కూడా దాంట్లో ఎన్ రూట్లో గుడి దగ్గర లేదు, ఎన్ రూట్లో ఒక చోట చిన్న క్లూ లాగా దొరికింది మనకి. పాత అఫెండర్ అయి ఉంటాడు ఇతను అని చెప్పేసి అతని వాకింగ్ స్టైల్ మిగతా చూసి మనం గుర్తించడం జరిగింది. కాబట్టి ప్రతి గుడిలో కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనోభావాలు దెబ్బతింటాయి. రేపు ఏ చిన్న వస్తువు పోయినా 100 రూపాయలు పోయినా పెద్ద 1,00,000 రూపాయలు పోయినా కూడా గుడి ఒక సెంటిమెంట్ కాబట్టి మనం అక్కడ ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ మేము కూడా ఈ ద్వారా చెప్పేది అంటే అక్కడ కూడా నేను కూడా ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది మేనేజ్మెంట్ తోటి. వాళ్ళు కూడా సీసీ కెమెరాలు పెట్టాలని ముందరకు వచ్చారు. అవి త్వరలో కూడా పెట్టించేసి ఇటువంటి పునరావృతం కాకుండా చూస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. అలాగే ఈ సంక్రాంతి సందర్భంగా మేము కూడా మొన్న ఆల్రెడీ ఆర్సీపురం, చందానగర్, మియాపూర్ ఈ లిమిట్స్లలో మేము గత సోమవారం నుంచి 5వ తారీఖు నుంచి మేము మొదలు పెట్టినాము. ఈ ఆటోలలో మేము క్యాంపెయినింగ్ చేయడం మొదలు పెడుతున్నాం. ఎందుకంటే ఊళ్ళకి ఇప్పుడు కంటిన్యూస్గా హాలిడేస్ వచ్చినాయి. రేపటి నుంచి సెకండ్ సాటర్డే, రేపటి నుంచి నెక్స్ట్ సండే వరకు హాలిడేస్ ఉంటాయి కంటిన్యూస్. పిల్లలు కూడా హాలిడేస్ ఉన్నాయి, స్కూల్స్ హాలిడేస్ ఉన్నాయి. కాబట్టి దొంగతనాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము మీడియా ద్వారా మేము చెప్పేది ఏమంటే వాళ్ళు ఖచ్చితంగా కొన్ని ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి. కొత్త సీసీ కెమెరాలు పెట్టుకోవచ్చు. చిన్న ఇవాళ ఇప్పుడు 2000 3000కి మొబైల్లో ఇవి చిన్న చిన్న కెమెరాస్ వస్తున్నాయి, టిల్టెడ్ కెమెరాస్ అటువంటివి కూడా కొన్ని వస్తున్నాయి. అవి సింగిల్ పీస్ పెట్టుకున్న ఫేషియల్ రికగ్నిషన్ వస్తుంది. మనం ఎటు తిరిగితే అటు తిరుగుతూ ఉంటుంది, సెన్సార్ ద్వారా ఉంటుంది. సెన్సార్ మొబైల్స్, సెన్సార్ సీసీటీవీస్ వస్తున్నాయి. అవి కూడా కొన్ని ముందర గేట్ దగ్గర కానీ డోర్ ముందర కానీ పెట్టుకుంటే అది ఈజీగా ఉంటుంది. టెంపరీ కూడా పెట్టుకోవచ్చు అది. అలాగే తాళాలు వేయడం, చిన్న చిన్న మామూలు తాళాలు కనబడకుండా దాని మీద కర్టెన్స్ కానీ అటువంటి వేయడం. అలాగే పక్కన వాళ్ళకి చెప్పడం, నైబర్స్ చెప్పేసి ఇట్లా మేము ఊరికి పోతున్నాం చెప్పడం. ఇంకా లాంగ్ ఇంకేదైనా ఉంటే కూడా లోకల్ కూడా పాపులేషన్ కూడా వచ్చి ఇన్ఫార్మ్ చేస్తే మేము కూడా దాని మీద పెట్రోలింగ్ అక్కడ పెంచి దొంగతనం కాకుండా చూసే అవకాశం ఉంటుందని చెప్పేసి మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.